హాయ్ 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 అండి, welcome to my channel. అందరిదైతే breakfast అయిపోయిందండి. ఈరోజైతే మేము goduma ravva upma దోశతో టచింగ్ ఎలా చేసుకుంటాను, ఎలా తింటాము, అసలు ఎలా ఎంత ఈజీ మెథడ్లో చేశానో చూపించేస్తాను, వచ్చేయండి. అందరూ చేసుకుంటారండి goduma ravva upma, పెద్ద విశేషమేం కాదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. నేను నా స్టైల్లో అయితే చూద్దామని వచ్చానండి. రోజు టిఫిన్ ఎత్తుక్కోవటమే, ప్రతిరోజు ఇవాళ ఏం చేయాలి, ఇవాళ ఏం చేయాలి. ఏదైనా సింపుల్గా ఒకటి చేసి పడేస్తే అంత ఇష్టంగా తినరు. ఉప్మా చేస్తే దాంట్లో పొడం కానీ ఆవకాయ నెయ్యి ఏదో ఒకటి చేయాలి. ఆల్రెడీ ఇంట్లో చిట్టు పొడం అయిపోయింది, వేరుశనగ పొడం అయిపోయింది. సో దీని టచింగ్ ఇప్పుడు ఏంటి, టమాటా పచ్చడి కూడా అయిపోయింది. అన్నీ ఇవాళ ఈ డ్యూటీ పెట్టుకోవాలి, నూనె డ్యూటీ. సో ఏం లేదండి, కామన్గా అందరిలానే నూనె వేసేసి చక్కగా తాలింపు దినుసులు అయితే నీట్గా వేసేసాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవని కొంచెం ఎండుమిరపకాయలు అయితే ఎక్కువ వేసానండి. ఏంటోనండి, 3 ట్రిప్పుల నుంచి పచ్చిమిరపకాయలు తీసుకొస్తుంది, అసలు కారమే ఉండట్లేదు. ఎక్కువ వేస్తుంటే పసర పసరగా ఉంటుంది. సో అందుకని నేను కొంచెం ఎండుమిరపకాయలే ఎక్కువ వేస్తున్నాను, ఆ కారం అనేది దిగిద్దని. ఒకసారి ఎండుమిరపకాయలు కూడా కారం ఉండవండి. ఈసారి మా ఎండుమిరపకాయలు మాత్రం గోప గుయ్యి అనేంత కారం ఉంది. సో ఇప్పుడు అవన్నీ వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే ముందు వేసాను. ఈ కొంచెం నీట్గా వేగనిస్తాను అనమాట, లైట్గా. మరీ ఎక్కువ రోస్ట్ చేయకూడదు, జస్ట్ మా నూనెలో కొంచెం వేగితే తాలింపులో ఆ ఎండుమిరపకాయలు అన్నీ ఉన్నాయి కదా, తాలింపులో కొంచెం వేగేట్టు ఇలా అయితే వేయిస్తాను. ఇప్పుడైతే అల్లం ముక్కలు కోసుకుని ఉంచుకున్నాను, అల్లం ముక్కలన్నీ వేసేస్తున్నా. ఒక్కొక్కసారి అల్లం తురిమేస్తాను, ఇది తురమడానికి వీల్లేదనమాట, అలా అయిపోయింది అల్లము. సో శుభ్రంగా కడిగేసి కొంచెం గట్టిపడేంత నీళ్ళలో ఉంచి ఆ తర్వాత అయితే ఇలా ముక్కల్లో కోసుకుని లైట్గా దంచేస్తే ఆ స్మెల్ అందులో దిగిద్ది అనమాట. అల్లం ఇలా ముక్కలుగా వేయకుండా ఎప్పుడైనా దాన్ని రాయి పెట్టి కొద్దిగా దంచండి. దంచి చేస్తే అప్పుడు కొంచెం సమ్ స్మెల్ దిగిద్ది అనమాట. ఇవి కొంచెం మంచిగా వేగినాయి కదండి. మేమైతే కంపల్సరీ టమాటాలు వేసుకుంటాము. మా పిల్లలకి టమాటాలు వేయాలన్నమాట. మా అత్తగారు ఉన్నప్పుడైతే అసలు మేము టమాటాలే వేసేవాళ్ళం కాదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వేయరు. అత్తయ్యగారు కూడా ఎందుకమ్మా టమాటాలు వద్దులే, ఉల్లిపాయలు అల్లము వేసావు కదా, పచ్చిమిరపకాయలు, goduma ravva upma అంటే ఉప్మాలానే ఉండాలన్నారు. ఆయన ఎవరో చెప్తూ ఉంటారు చూడండి, ఉప్మా అంటే అన్ని రకాలు వెజిటబుల్స్ వేసేస్తున్నారు ఇప్పుడు కిచిడీలా అని, అట్లా అవుతుందనమాట. అన్నీ వేయం కానీ మేము టమాటాలు అయితే వేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తానమాట. ఒకటికి 2 నీళ్ళు పోస్తాం కదండి goduma ravva upmaకి, మేమైతే ఒకటికి 3 పోస్తాము. కొద్దిగా మెత్తగా కావాలి, కొంచెం పొడి పొడి లేకపోతే ఇష్టపడరు అనమాట. సో నేనైతే ఇప్పుడు 2 డబ్బాలు చేస్తున్నాను, ఆరుగురికి 2 డబ్బాలు చేస్తున్నాను అనమాట. గోధుమ రవ్వ, జవ్వ గోధుమ రవ్వ తీసుకున్నాను. ఎర్రదే తింటామండి, మళ్ళీ తెల్ల గోధుమ రవ్వ తినరు. ఒకటికి 3 చొప్పున నీళ్ళు పోసేసుకున్నాను. పోసేసుకుని ఈ రవ్వ అయితే పోసేస్తున్నాను అనమాట. పోసేసుకుని నీట్గా కలబెట్టుకుని మూత పెట్టేసుకుంటే ఇలా వేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే అల్లం దంచాం కాబట్టి ఆ స్మెల్కే తినాలి. ఏదైనా వంట చేసేప్పుడు అంట తినాలి అనిపించే స్మెల్ వస్తేనే తినాలనిపిస్తుంది అంట, లేకపోతే అంత ఇంట్రెస్టింగ్గా తినరు అంటారు మరి. కానీ మనం వంట చేసే వాళ్ళం మనకు అది తెలియదు, పక్కన సరౌండింగ్స్లో ఉన్న ఆ గదిలో ఈ గదిలో ఉన్న పిల్లలకి లేకపోతే బయట ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, తలుపు కొట్టిన వాళ్ళకి. మనం ఇంట్లోనే వంట పొయ్యి దగ్గరే ఉంటాం కాబట్టి మనకు ఆ స్మెల్ గురించి తెలియదు అనమాట. నేను అందుకే పిల్లల్ని పిలిచి అడుగుతూ ఉంటా, స్మెల్ వస్తుందా అంటే. స్మెల్ రాలేదు అంటే ఉప్పు తగ్గిందని కూడా అర్థం అనమాట. ఇమీడియట్గా నేను ఉప్పు చూసుకుని మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు ఈ వాటర్లో ఉడుకుతున్నప్పుడు కూడా ఉప్పు కొంచెం చూసుకుంటాను నేను. చూసారండి, అన్ని నీళ్ళు పోస్తే కానీ ఈ మాత్రం పొడిగా లేదు. అది ఒక విజిల్ రానిచ్చేయచ్చు, కానీ విజిల్ రానిస్తే అంత ఇష్టంగా తినరు. మరీ సంకట్లో అయిపోద్ది అన్నంలో. వద్దు, ఇలా కొంచెం ఉండి లేనట్టు పొడి ఉండాలి, ముద్దగా ఉండాలి అంటారు మా ఇంట్లో. అదేలేండి, ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కటి. సో దాంట్లో కాంబినేషన్ అయితే ఏమీ లేవు కదా అని చెప్పి నేను అట్టుపిండి అయితే కట్ చేసి పెట్టి ఉప్పేసి కలిపేసుకున్నా. ఈ అట్టుపిండి కూడా చప్పగా ఉంటుంది కదా, ఎలా తింటారు అని మీరు అడగచ్చు. సో నేనేం చేస్తానంటే ఇది పక్క పొయ్యి మీద పెట్టి అలా మగ్గనిస్తున్నా సన్నసగ మీద. ఈ పొయ్యి మీద అయితే నేను పెనం పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పెనం పెట్టుకుని చక్కగా దాన్ని టిష్యూ పేపర్తో అయితే నీట్గా తుడిచేసాను. ఏమైనా చెత్త చెదారం ఉన్నా లేకపోతే అడుగున అతుక్కున్నా పోతాయని చెప్పి ఆల్రెడీ ఒకసారి కడిగి తుడిచాను. మళ్ళీ ఇప్పుడు టిష్యూ పేపర్తో తుడుద్దామని చెప్పి తీస్తున్నాను. టిష్యూ పేపర్ కొంచెం అయితే ఇలా ఆయిల్ వేసేసి నీట్గా టిష్యూ పేపర్ పెట్టి గట్టిగా తుడిస్తే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట దోశలు. అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఈ విధంగా శుభ్రంగా తుడిచేసుకుని ఒక లైట్ దోశ వేస్తే అనుకోండి, ఆ దోశ మళ్ళీ సప్పగా ఉంటుంది కదా, కారం కూడా లేదు కదా అని మీరు అడగచ్చు. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ముందుగా ప్లేట్లో అయితే goduma ravva upma పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు పక్కనైతే దోశ వేస్తాను. దోశ ఎలా వేస్తానో చూడండి. ప్లెయిన్గా వేస్తే దోశ చప్పగా ఉంటుంది కదా, దాంట్లో నంచుకుంటే ఎటువంటి కారము నంచుకోకుండా మనం తినాలి అంటుంటే ఈ దోశ మీద అయితే నేను లైట్గా అయితే కారపొడి అయితే జల్లేసాను అనమాట. ఈ పెనం ఏంటోనండి, నాన్ స్టిక్ పెనము ఏంటో తీసి గరిటికి ఒక్క సెకండ్ ఉంటే చాలు గరిటిగా అతుక్కుపోతుంది. ఈ పెనం ఏదో బాగుందని నేను కొనుక్కొచ్చాను. దీనికంటే అంతకుముందు వాడి నార్మల్ పెనమే బాగుందండి చక్కగా. ఇది కాలినట్టే ఉంటుంది, ఊరికే దాంతో అదే వచ్చేస్తుంది, సరిగ్గా కాలట్లేదు. ఒకవేళ కాలిందని తీసామనుకోండి గరిటిగా అతుక్కుపోతుంది. అది దబుక్కుని ఎమ్మటి స్పాట్లో అయిపోతే మనం ఒక్క సెకండ్ లేట్ అయినా గరిటికి ఇలా అతుక్కుపోతుంది అనమాట. సో ఇలా కారపొడి వేస్తే కారపొడి కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి ఈ కారపొడి కొంచెం రోస్ట్ చేసి కారపొడి దోశని ఆ తర్వాత ఉప్మాలో నంచుకుని తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్మా దోశ కింద కొంతమంది ఉప్మా లోపల కూడా పెట్టుకుంటారండి. మేము అలా వద్దనుకుని పక్కన పెట్టుకుని కొంచెం కొంచెం నంచుకుని తింటాం అనమాట. ఈ ట్రై చేయండి, టేస్ట్ వేరనమాట. ఇది ఇష్టమైన వాళ్ళు పైన కొత్తిమీర జల్లుకుని, నిన్న చూపించే కదా అట్లా కొత్తిమీర జల్లుకుని పక్కన పచ్చళ్ళు ఏమన్నా వేసుకుని ఆ దోశ నంచుకుని తింటారు. మేమైతే కారపొడి వేసాం కదా, సో ఈ కారపొడి దోశతో ఇలా కొంచెం చూడండి వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలండి ఏదైనా. అందుకే అంటారు పెద్దలు తినడానికి ముందు ఉండాలి, పని కనుక ఉండాలని. ఇదేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.